ప్రేక్షకులందరికీ Vaartha Bhakthi ఛానల్కి స్వాగతం. శని త్రయోదశి గురించి మనతో చెప్పడానికి మన ముందున్నారు కిరణ్ శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
ఆనంద సిద్ధిరస్తు.
గురూజీ, కర్మ ఫలదాత శనేశ్వరుడు అంటే శని భగవానుడు. ఆ భగవానుడికి పూజించాలన్నా అతని పేరు తలవాలన్నా చాలా మంది భయపడుతూ ఉంటారు. కానీ నేనేమనుకుంటానంటే, నా పర్సనల్గా నేనేమనుకుంటానంటే రావాలి. ఎందుకంటే మనం ఏదైనా మిస్టేక్ చేస్తే ఖచ్చితంగా మనల్ని ఒక దారిలో పెట్టేది అతనే కాబట్టి ఖచ్చితంగా పూజించడంలోని అతన్ని కొలవడంలో తప్పు లేదని నేను అనుకుంటాను. కానీ చాలా మందికి చాలా అపోహలు ఉంటాయి. సో మేము మీ మాటల్లో అవేంటనేవి తెలుసుకోవాలనుకుంటున్నాం.
శని త్రయోదశి అనేది ప్రతి మాసంలో దాదాపు ఒకసారి రావచ్చు, రెండుసార్లు రావచ్చు మనకి. ఈసారి మాకు తెలిసి 4వ తేదీ అండ్ 19వ తేదీ 2 రోజులు వస్తుంది అనుకుంటాను. అంటే శనివారం రోజున త్రయోదశి ఉందా, శని త్రయోదశి అంటుంటారు. కానీ విశేషంగా చెప్పాలంటే పుష్యమాసంలో వచ్చేటువంటి శుద్ధ త్రయోదశి విశేషమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. శనేశ్వరుడికి అత్యంత ఇష్టమైనటువంటి రోజుగా చెప్పబడింది. కాబట్టి శనేశ్వరుడి యొక్క ప్రీతికరమైన త్రయోదశి కాబట్టి ఆ త్రయోదశిని ఎంత పూజిస్తే అంత మంచిది. అది శనివారంతో కలిసి వస్తే శనేశ్వరుడి యొక్క రోజు కాబట్టి త్రయోదశి కలిసింది కాబట్టి తప్పకుండా ఆయనకు అనుకూలవంతమైన అనుగ్రహాన్ని పొందుకోవచ్చు అని చెప్పబడుతోంది. మీరంటే ఇందాక ఒక మాట అన్నారు, సరే తెలిసినా తెలియకనే తెలియదు కానీ కర్మఫలదాత కాదు, కర్మానికి కారకుడు వాడు,
కర్మకి కారకులు.
కారకుడు అంతే.
ఓకే.
కర్మకారకుడు శని, పని చేసేవాడు, చేయించేవాడు, తప్పులు చేయించేవాడు, ఒప్పులు చేయించేవాడు, ఏ పని చేయించేవాడు శనైశ్వరుడే. అయితే ఎందుకు గురుగారు శనైశ్వరుడు అంటున్నారు, మీకు అనుమానం రావట్లే. శనీశ్వరుడు అంటారు అందరు కూడా. శనీశ్వరుడు కాదు ఆయన. ఈశ్వరుడు యొక్క శబ్దము శనికి ఎప్పుడు కూడా సూటబుల్ కాదు, అతనికి సమానమైనటువంటి తత్వమే కాదు అది.
వచ్చింది నాకు.
శనికి ఈశ్వరుడికి సంబంధం లేదు. శనైశ్వరుడు
మూల భగవంతుడు శివ భగవానుల వారే అంటారు కదా.
అంత అబద్ధం అదేంటారు, అది ఎక్కడా చెప్పలేదు. అంతా దాన్ని
భక్తులు, పరమశివుని యొక్క భక్తులు అంటారు.
అదంతా కేవలం అది భ్రమ. ఈశ్వరునితో శనిని పోల్చడం అనేది ఒక భ్రమ అది. అసలు శనీశ్వరుడికి అసలు శనికి ఈశ్వరుడికి సంబంధమే లేదు. అటువంటి ఆయన యొక్క స్థానాన్ని తను భర్తీ చేసే ఆ పదాన్ని కూడా భర్తీ చేసే అవకాశం లేదు. శనైశ్వరుడు, శనైశ్వరుడిని శనీశ్వరుడిగా మార్చేశారు.
శనీశ్వరుడు.
ఏదో కనుక ఊళ్ళ పేరు మార్చుంటారు కదా మన వాళ్ళు. సో అటువంటి ఊళ్ళ పేరు మార్చినట్టుగా శనైశ్వరుడిని కాస్త శనీశ్వరుని చేసేశారు. శనైశ్వరుడు అంటే నిదానంగా నడిచేవాడు, నెమ్మదిగా వెళ్ళేవాడు, అంటే ఒక రకంగా రోడ్ రోలర్ వాడు. శనీశ్వరుడు అంటే రోడ్ రోలర్, ఎంత నిదానంగా అంత నిదానంగా వెళ్తాడు. కానీ వాని పనులన్నీ కూడా కఠినంగా ఉంటాయి. కానీ శనేశ్వరుడు ఇచ్చేటువంటి పుణ్యం మనకే గ్రహం కూడా ఇవ్వదు. అటువంటి పుణ్యఫల ప్రదాత కూడా ఆయన. పుణ్యఫల ప్రదాత. కర్మఫల ప్రదాత ఎవరంటే సూర్యుడే. ఎప్పుడు కర్మానికి ఫలాన్ని ఇచ్చేవాడు సూర్యుడు మాత్రమే.
ఓకే.
కాబట్టి కర్మఫలదాత ఆయన కొడుకే, ఛాయామాత్రం సంభూతం కాబట్టి ఆ సూర్యుని యొక్క పుత్రుడే కాబట్టి ఆయనకి ఆ తత్వం కర్మఫలదాత.
ఛాయామార్తాండ సంభూతం తం నమామి శని.
ఆయన కర్మ చేయించేవాడు ఈయన. కాబట్టి తప్పకుండా ఈయన కర్మ చేయించేవాడు. కాబట్టి ఈయన ఉన్నప్పుడే జాగ్రత్త పనులు చేయాలి. ఏలినాటి శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, అలాగే మనకి అష్టమ శని ఉన్నా, అంటే లైక్ ఈ సంవత్సరంలో మనకి సింహము, ధనుస్సు, కుంభ, మీన, మేషరాశుల వారికి జాగ్రత్తగా ఉండక తప్పదు. ఎందుకంటే వాళ్ళకి శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది. ఆ శనైశ్వరుడి యొక్క ప్రభావం వల్ల ఏమవుతుందంటే అనుకున్న పనులన్నీ కూడా నిదానం అయిపోతాయి. రోజులో అవ్వాల్సిన పని వారం పడుతుంది, వారంలో అవ్వాల్సిన పని ఒక్కోసారి సంవత్సరం అవుతుంది. ఏంట్రా బాబు ఇలా ఉంది పరిస్థితి అనుకుంటాం. అంటే మంచి కూడా చేస్తాడు ఒక్కోసారి, చెడుగా మంచి చేసేవాడు ఒకసారి ఉంటాడు, అంటే చెడ్డ దాంట్లో మంచి చేస్తుంటాడు. ఉదాహరణకి మనకి ఇద్దరి మధ్యలో కోర్టు కేసు ఉంది, నాకు ₹1 కోటి ఇవ్వాలి మీరు. సో నేను కేసు వేశాను, 18 ఏళ్ళు పట్టింది దానికి, సో గెలిచాను నా కర్మ కొద్దీ. ఆ జడ్జి గారు తీర్పిస్తున్నాడు. ఏమని తీర్పిచ్చాడు? రైట్ అమ్మా, నువ్వు కిరణ్ శర్మకి డబ్బులు ఇవ్వాలి, నెలకు నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చే అంటారు. అయ్యో గురుగారు, జడ్జి గారు, నా దగ్గర 1,00,000 రూపాయలు అండి, నేను యాంకరింగ్ చేసుకుని నాకు వచ్చేది 50,000 అండి, దాంట్లో నేను ఖర్చు పెట్టేది అంత పోగా, నా పిల్లలకి అంత పోగా నాకు మిగిలేది 5,000 అండి, 5,000లో నేను ట్రావెలింగ్ ఛార్జ్ నాకు 4,900 పోద్దండి, మీద 100 రూపాయలు అండి, 100 రూపాయలు నేను ప్యాకెట్ మనీ 50 ఉంచుకొని 10 ఇస్తా అండి. జడ్జి గారు అంటారా, లేదమ్మా 10 కాదు 50 మిగులుతుంది కదా, 50 ఇచ్చే అంటాడు. నాకు ఇవ్వాల్సింది నువ్వు ₹1 కోటి నెలకి 50 రూపాయలు ఇస్తే ఎప్పుడు తీరాలి నాకు అది? పోనీ ధర్మంగా ధర్మం న్యాయం ఏం చెప్తుంది? అరే వస్తున్నాయి డబ్బులు అయితే నెలకు 50 100 వస్తుంది కదా అయ్యా తీసుకో, న్యాయం. ధర్మం ఇది ఎక్కడ ధర్మం అయ్యా? కోటి రూపాయల దగ్గర 50 ఇస్తే ఇప్పుడు తినడానికి సరిపోద్ది కదా. ఆ కోర్టు దగ్గర ఆమె వచ్చే బ్యాంక్ నుంచి ఇంటికి వచ్చేసరికి 50 రూపాయలు అయిపోతాయి, రాపిడోకో నా పెట్రోల్కి అయిపోతాయి. వాడికి వచ్చింది ఏమిటి? న్యాయం చెప్తున్నావు, ఉంది వస్తుందా లేదా, నీకు వచ్చిందా లేదా, వస్తుంది. అంటే ఇలా ఉంటున్నాడు. అంటే శనేశ్వరుడు అంటే లాభమే కానీ చెప్పుకోలేక మింగలేక ఉంటున్నాడు. బయట నేను కిరణ్ శర్మకి అప్పు ఇచ్చేసా, తీర్చేశాను. ఎప్పుడు తీర్చావమ్మా? ఒక 20 ఏళ్ళ నుంచి ఇస్తున్నానండి, మొత్తం అయిపోయింది. నువ్వు మాత్రం గొప్ప చెప్పుకుని ఉంటుంది. నాకు దగ్గరికి ఏమైనా మొత్తం కిరణ్ తీర్చిందండి, కానీ ఒక్క రూపాయి మిగలేదండి. ఏమైందయ్యా? నేను నెలకి రాపిడో అయిపోయిందండి, నాకు రాపిడో వేసుకుని పోయినా నాకు పెట్రోల్ సరిపోయిందండి. మరి వచ్చిందా కోటి రూపాయలు? వచ్చినట్ట రానట్ట? అంటే మీ దృష్టిలో వచ్చినట్టు, మీ దృష్టిలో రానట్టు. శనేశ్వరుడు అంటే అలా జరుగుతాయి అన్ని అట్లాంటి శుభం జరుగుతుంది. దాని శుభం అందామా ఇబ్బంది అందామా? అలా అంట శనీశ్వరుడు. అదే ఒక్కొక్కసారి నీకు శనేశ్వరుడు ఇంకా బలంగా ఉంటే, భాగ్యస్థానంలో ఇంకా శనేశ్వరుడు ఉంటే కోటి రూపాయలు మీ అబ్బా ఇన్ని రోజులు కొంటున్నారా టికెట్లు, 10 రోజులు కొన్నాను, 2 నెలల నుంచి కొంటున్నాను, 1,00,000 రూపాయలు అయిపోయింది, నా వల్ల కాదురా, సరే నా కూతురుతో తీద్దాం ఒక టికెట్ తీస్తే దానికి 10 కోట్ల రూపాయలు వస్తాయి, 10 కోట్లు ఇస్తాడు. అంటే ఆకస్మిక ధనాన్ని కూడా కారణమవుతాడు, అంటే ఇవ్వడానికి అవకాశం. అప్పుడెప్పుడు ఆయన సూర్యభగవాని కల్పం వల్ల తప్పకుండా మనకి అనుకూల తీర్పు కూడా వచ్చే అవకాశం, లాభాలు పొందుకునే అవకాశం. కాబట్టి అందుకనే శనేశ్వరుని ఎప్పుడు కూడా మనము స్మరణ చేసుకుంటూ ఉండాలి. అలా స్మరణ చేయడం వల్ల మనకి మనటువంటి కాముక కర్మలన్నీ తొలగిపోతాయి. ఇది వాడు ఇచ్చేటువంటి కర్మాన్ని చేయిస్తాడు మనతో. అటువంటి వ్యక్తి మనతో సుకర్మ చేయించే అవకాశం, అంటే మంచి కర్మలు చేయించగలిగే వాడు కూడా శనీశ్వరుడే. కాబట్టి నిరంతరం ఎప్పుడు కూడా దొరికింది 100 రూపాయలు ఉన్నాయి దగ్గర, 10 రూపాయలు వెంటనే వెనక ఒకటికన్నా ఒక అన్నం, ఒక ప్యాకెట్ అన్నం తీసుకుపోయి అన్నం ఇచ్చేసి, అది కర్మనే. వీని దృష్టిలో ఏంటి యాక్చువల్గా ఏంటి, శని ఖర్చు పెడతా అని చెప్తాడు. అమ్మా శని దమ్మని జాతకంలో అష్టమ శని ఉన్నాడు, ఖర్చు ఉంటుందమ్మా, రైట్, ఖర్చు ఎలాగ ఉంటుందిగా, 100 రూపాయలు 30 రూపాయలు అన్నదానం చేసేసి పుణ్యం మూట కట్టుకున్నాను. అంటే ఒక 30 రూపాయల పుణ్యం అనేది మూట కట్టుకున్నావు. ఎప్పుడు ఉపయోగపడుతుంది ఇది? ఎప్పుడైతే నీకు ఇబ్బంది అయ్యిందో, నీకు జీతం రాలేదు ఈ నెలలో, పాపం మనం ఎండి గారికి ఏమైనా ఇబ్బంది అయింది, పాపం ఆయనకి ఊరు వెళ్ళారు, లేదా ఇంకా విదేశానికి వెళ్ళాడు, శాలరీ రాలేదు. మరి ఏం చేస్తాడు ఆ టైంలో? నీకు ఎప్పుడో ఇంతకుముందు ఏదో టీవీ యాంకర్గా చేసినటువంటి వాళ్ళు వచ్చేసి అమ్మాయి నీకు డబ్బులు ఇచ్చేదమ్మా, మీకు చెక్ నీకు ఇచ్చేసిన తీసుకొని చెప్పేసి వాడు 1,00,000 రూపాయలు ఇస్తాడు మనకి. అంటే మనం చేసినటువంటి పుణ్యబలము మరొక దగ్గర నుంచి మనకి అనుకూలవంతమైనటువంటి శుభాన్ని కలిగిస్తుంది. అది చేసేటువంటి ఫలితం శనేశ్వరుడి యొక్క కర్మ వల్ల వస్తుంది. కర్మ ఫలితాన్ని ఇచ్చేవాడు సూర్యభగవానులాగా మనకు వచ్చేరుతుంది అది. కాబట్టి ఇలాంటివి కూడా మనకి శనీశ్వరుని యొక్క స్మరణ వల్ల శుభయోగాలు కలిగే అవకాశం. అందుకనే నిరంతరం శనీశ్వరుణ్ణి మనం త్రయోదశి అని కాదు, శనివారం త్రయోదశి 2 రోజులు కూడా ఆయన పూజిస్తే మంచిది. పుష్యమాసంలో పూజిస్తే ఇంకా మంచిది. పుష్యమాసం మొత్తం కూడా తిల సంబంధించిన అన్నాన్ని కాకులకు పెట్టడం, తిలదానం చేయడం, పుణ్యనదీ స్నానం చేయడం, నదీ తీరంలో తప్పకుండా తిలస్నానం చేయడం, అక్కడ శనీశ్వరుడికి అభిషేకం చేయడం, తప్పకుండా తిలతైలాభిషేకం చేయడం, స్వామివారికి నలుపు వస్త్రాలు కానుక ఇవ్వడం, వస్త్రాలంకరణ చేయడం, ఇవన్నీ కూడా చేస్తే మనకి శనేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే ప్రతి వ్యక్తికి శనేశ్వరుడి యొక్క దోష నివారణ కలిగేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే శనైశ్వరుడికి వారికి ఏ ఆయిల్ అంటే ప్రీతి అంటారు?
నల్ల నువ్వుల నూనె మ్యాక్సిమం. సో మనం తయారు చేయించుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎట్లాగూ అవి మిల్లులు ఉన్నాయి కాబట్టి, నూనె మిల్లులు ఉన్నాయి కాబట్టి నల్ల నువ్వు తీసుకెళ్ళి మనం శ్రేష్టమైన నల్ల నువ్వు తీసుకెళ్ళి చెరిగి శుభ్రం చేసుకొని మనమే నూనె పట్టించుకొని ఆ నూనెని వాడాలి. మనం దీపారాధనకు అదే వాడాలి, దానానికి కూడా అదే వాడాలి. నల్ల నువ్వుల నూనెనే దానం ఇవ్వమని అంటే కృష్ణతిల తైలం అంటే దాన్ని కృష్ణతిల తైలము దానం చేసుకోమని చెప్పబడింది. అలాంటిదే దానం చేసుకోవాలి. గింజల పత్తి, కృష్ణతిల తైలము, తర్వాత ఇనుప ముకుడు అవన్నీ కూడా ఇస్తే ఆ స్వామి శనీశ్వరుడికి ప్రీతి అయినటువంటిది అవి. దాంతోపాటు తాంబూలు, దక్షిణ తాంబూలాలు చేసుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తే ఇంకా మంచిది.
మరి శనైశ్వరుల వారి దగ్గరికి వెళ్తే అక్కడ పెట్టిన ప్రసాదం కానీ ఏమీ కూడా తీసుకురారు. ఇప్పుడు మనం శని సింగనాపురం చూసుకున్నా అక్కడ ఎవరు ఏం చేసినా సరే తిరిగి తీసుకుని రారు. అంటే ఎందుకని ప్రసాదం కూడా మనం తినకూడదు అంటారా? అతను కూడా భగవంతుడే కదా.
నారాయణ లేదు అక్కడంతా కూడా, ఎందుకు అక్కడ ప్రసాదం ఇస్తారు. శని సింగనాపూర్లో మీకు లడ్డు అది ఇస్తారు, ఇది మన కోఆపరేటివ్ లాంటిది ఇస్తారు, ఆ ప్రసాదం తినవచ్చు, మనం దానికి ఇబ్బంది లేదు.
ఉమ్.
ఇక్కడ మీరు చెప్పినటువంటి ప్రశ్న మంచి ప్రశ్న. ప్రేక్షకులకి ఇవి అపోహలు తొలగించండి ఫస్ట్. మీరు శనీశ్వరుడి ప్రసాదం ఉంటుంది సరే, నూనె వేసి నూనె తీసుకొచ్చుకుంటామంటే ఆ నూనె తీసుకొచ్చుకోలేంగా, నూనె తీసుకుంటాం సెంటిమెంట్కి భయపెడుతున్నారు. లేదు, అటువంటిది ఏం లేదండి. సరే, అభిషేకం తీర్థం తీసుకోలేము, అది తీసుకోలేం. కానీ మీరు కంపల్సరీగా అర్చన చేసేవాళ్ళు ఎవరైనా సరే బెల్లము నల్ల నువ్వులతో చేసినటువంటి ఉండలు, నూల ఉండలు ఉంటాయి. తెల్ల నూనె ఉండలు కానీ తెల్ల నల్ల నూనె ఉండలు కానీ నల్ల నూనె ఉండలు కానీ తెల్ల నూనె ఉండలు కానీ ఉంటాయి. అవి తీసుకెళ్ళి స్వామివారికి నివేదన చేసి ప్రసాదం పెట్టి, ప్రసాదం ఇచ్చిన వాడికి పుణ్యమే, అది తిన్నవాడికి మహాపుణ్యం. అది తిన్నవాడికి శనీశ్వరుడి ప్రసాదం కదా అది. తిరుమల వెళ్తున్నావు లడ్డు తినట్లా, శ్రీశైలం వెళ్ళావు లడ్డు తినట్లా, మనకి వేములవాడ వెళ్ళావు స్వామివారి లడ్డు తినట్లా, అలాగే బాసర వెళ్ళావు అమ్మవారి లడ్డు తినట్లా, అట్లాగే ఈ యొక్క శనేశ్వరుడి యొక్క లడ్డు కూడా తినడం వల్ల మనలో ఉన్నటువంటి శనేశ్వరుడి యొక్క నెగిటివ్ కూడా తొలగిపోతుంది.
ఉమ్.
ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అందరి ప్రసాదము శనీశ్వర ప్రసాదం అసలు చాలా మంచి, శుభ్రంగా చేతులు తీసుకొని శుభ్రంగా వేసుకొని శనేశ్వరాయ నమః అనుకుంటే చాలు, మనకి అవతల నుంచి ప్రసాదం తినడం వల్ల కూడా మంచి ప్రయోజనం ఉంటుంది. చాలామంది తెలియదు విషయాన్ని, ఎక్కడో పడేస్తున్నారు. అలా పడడం వల్ల శని మీకు అంటుకొని ఉంటాడుగా. ప్రసాదం వద్దన్నా శనీశ్వరుడికి తెలుస్తుంది, వీడు నా ప్రసాదాన్ని విసర్జించాడు.
ఇప్పుడు సత్యనారాయణ వ్రత కథలో అమ్మాయి కళావతి వచ్చేసి ప్రసాదం తిరగపోవడం వల్లే కదా నదిలో వచ్చేసి ఆ నదిలో మునిగిపోయాడు, మొగుడు మునిగిపోయాడు, పడవతో కూడా మునిగిపోయింది.
హ్మ్. ఆ!
మరి ఆ విషయం కథ గుర్తుపెట్టుకోరు మీరు. అంటే సత్యనారాయణ స్వామి అయితే ఒకలాగా, శివుడు ఒకలాగా, విష్ణుమూర్తి ఒకలాగా, శనేశ్వరుడు ఒకలాగా ఉంటాడా? వీళ్ళు భగవంతుళ్ళే. సరే, ఇప్పుడు ఈయన స్టెనో కావచ్చు, ఆయన జనరల్ మేనేజర్ కావచ్చు, ఆయన కలెక్టర్ కావచ్చు, కానీ whatever it may be అందరు దేవుళ్ళే కదా. వాళ్ళ ప్రసాదం తిరగదట్ట మనం. కాబట్టి తప్పకుండా ఏ గ్రహాలకు వెళ్ళిన ప్రసాదాన్ని తప్పకుండా స్వీకరించాలి. శనేశ్వరుడు యొక్క నల్ల ఊల ఉండలు ఎవరైనా ఇస్తే మనకి తప్పకుండా కళ్ళకద్దుకొని నమస్కారం వేసుకుంటే మనకి శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడం ఖాయం. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది చాలామంది ఇంతవరకు ఎవరు చెప్పలేదు ఇలాంటిది, నేను చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మీకు అవి నివేదన పెట్టడం మంచిదే, 10 మందికి పంచడం కూడా మంచిదే. వద్దన్న వాడికి ప్రమాదం ఉంటుంది, అలానే మనం ఒక్కడే తిన్నవాడికి ఇంకా ఇబ్బంది ఎక్కువ ఉంటుంది. కాబట్టి తప్పకుండా పంచండి. తీసుకోకపోతే వదిలేయండి, దానికి ఇబ్బంది లేదు. జంతువులు పెట్టవచ్చు మనం, అవి ఇంకా పౌష్టికంగా ఉంటాయి, బలంగా ఉంటాయి. కానీ తీసుకోవడం చాలా మంచిది. శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడం తప్పకుండా ఉపయోగపడుతుంది. అది
మాకు కూడా ఏంటంటే గుడికెళ్తే ఆ విగ్రహాలను ముట్టకూడదని చెప్పి, అలాగే టెంపుల్‌లో నుంచి రాగానే, శనిశ్చర గుడిలో నుంచి రాగానే వెంటనే బయటకొచ్చి బట్టలతో స్నానాలు చేయడం, వెంటనే శివాలయానికి వెళ్ళడం, మళ్ళీ ఇంటికెళ్ళేటప్పుడు ఇంటి బయట స్నానం చేయడం, మళ్ళీ లోపలికెళ్ళి మళ్ళీ ఇంకొక స్నానం చేయడం, ఇలా రకరకాలు ఉన్నాయన్నమాట.
మూర్ఖులైనటువంటి, తెలివి లేనటువంటి, తెలియనటువంటి పూజారులు చేసేటువంటి ఇది ఒక రకమైన ప్రోపగండ. ధర్మశాస్త్రంలో ఎక్కడ కూడా అటువంటిది లేదు. వాళ్ళు దేవుళ్ళే. ఇప్పుడు ఇంట్లో అలాంటప్పుడు ఈ ఎవరైతే చెప్పారు కదా, ఇప్పుడు మీరు పూజారికి చెప్తారు కదా, ఇక్కడ ఆ పూజారిని వ్రతాన్ని పిలవండి, సత్యనారాయణ వ్రతాన్ని పిలవండి. మంటపం వేస్తాడు. మంటపంలో ఆయన ఏం చేస్తాడు? నవగ్రహ పూజ చేస్తాడుగా. నవగ్రహ పూజ చేస్తే మన పూజ చేస్తాడుగా ఆయన.
హ్మ్.
ఆయన అక్కడే స్నానం, బట్టల మీద స్నానం చేస్తున్నాడా? మీరు బట్టల మీద స్నానం చేస్తున్నారా? బయట కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తున్నారా? ఏ అక్కడ శనేశ్వరుడు పూజ, అక్కడ ఇంకా శ్లోకం ఉంటుంది, నీలవర్ణం నీలగంధం నీలపుష్పం నీలమాల్యాంబరధరం నీలఛత్ర ధ్వజ పతాకాయ శోభితం దివ్యరథ సమారూఢం అప్రదక్షిణీ కుర్వాణం అని చెప్పి శనేశ్వరుణ్ణి పూజేసే మంత్రంతో అసలు శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తపదు సూర్య శంవాతో వాత్వరపాపసుధ శనేశ్వరాయ నమః ఆవాహనం స్థాపయామి పూజయామి ఇదమాసనం ఇదమర్ఘ్యం ఇదం పాద్యం అన్ని చేసి షోడశ పూజ చేస్తారు, కూర్చోబెడుతున్నారే.
హ్మ్.
అలాంటి శనీశ్వరుని పూజ చేసినప్పుడు ఎక్కడ పోయింది? అప్పుడు స్నానం ఎక్కడ పోయింది? అప్పుడు మరి బయట కాలు ఎక్కడ పోయింది? శివాలయం ఎక్కడ పోయింది? ఈ పిచ్చి ఆలోచన కాదు ఇవన్నీ కూడా. ఇంట్లో వ్రతం చేసేటప్పుడు ఆయన పూజిస్తావా? అక్కడ మండపంలో పూజ అభిషేకం చేస్తానికి నీకు ఇబ్బంది వచ్చిందా? అక్కడ కాళ్ళు కడుక్కోవడం కూడా ప్రమాదమే. అసలు కాళ్ళు కడగకూడదు, అది దోషం, ఆయన అవమానించినట్టు. కాబట్టి శనేశ్వరుని ఎక్కడ కూడా అవమానం చేయకండి, అది మీకు చాలా ప్రమాదం. పూజ చేసిన దానికన్నా అవమానం చేయడం ఇంకా ప్రమాదం. కాబట్టి అలాంటివి చేయకండి. వారి ప్రసాదం తీసుకోండి, కాళ్ళు కడగక్కర్లేదు, స్నానం చేయక్కర్లేదు. వాళ్ళకి తెలియని మూర్ఖులు వీళ్ళు. ఎటువంటి పూజలు ఇలా చేయమన్నవాడు తెలియని మూర్ఖుడు, వాడు బ్రాహ్మణుడే కాదు, వాడు పూజారే కాదు. అది క్లారిటీ గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అది అవన్నీ కూడా ప్రోపగండా నమ్మకూడదు. హాయిగా ప్రసాదం తీసుకోవచ్చు, కాళ్ళు కడగక్కర్లేదు, శివాలయానికి వెళ్ళక్కర్లేదు, నువ్వు అన్ని దేవాలయానికి వెళ్ళొచ్చు. విష్ణువాలయానికి వెళ్ళచ్చు, శివాలయానికి వెళ్ళి, అమ్మవారి గుడికి వెళ్ళి ఇంటికి వచ్చిన కాళ్ళు కడగక్కర్లేదు, హాయిగా ఇంటికి రావచ్చు, శుభ్రంగా నువ్వు వంటింట్లోకి వెళ్ళొచ్చు, శుభ్రంగా తినొచ్చు, హాయిగా బెడ్రూమ్లో పడుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ అవన్నీ పట్టించుకోకండి, అవన్నీ కూడా మూఢనమ్మకాలు,
అంటే ఆ రోజు ఆయిల్‌తో వండిన ఎటువంటి పదార్థాలు కూడా తినరు.
అదే మూర్ఖులు చెప్పేటువంటి పరిస్థితి.
తినొచ్చంటారయితే.
అని చెప్పిన అదే కదమ్మా, బ్రహ్మాండం తినవచ్చు. రేపటి మీరు తినండి, నో ప్రాబ్లం.
ఓకే గురూజీ. అంటే ఆ శనైశ్వర వారి మీద ఎవరెవరికైతే మూఢనమ్మకాలు అనేవి ఉన్నాయో అవి ఖచ్చితంగా తొలగిపోయి ఉంటాయి. ఎందుకంటే నాకు కూడా ఎప్పటి నుంచో ఉండేది, ఎప్పుడు నన్ను టెంపుల్కి తీసుకెళ్ళా నా మనసులో వచ్చే క్వశ్చన్ ఒకటే, శివాలయంకి వెళ్తున్నాం, ప్రసాదం తీసుకుంటున్నాం, గుడికి వెళ్ళి వస్తే కాలు కడుక్కోకుండా ఇంట్లోకి కాలు కడుక్కొని వెళ్ళమన్నారు, అదో మహా పాపం. మరి ఈ టెంపుల్కి వచ్చేసరికి ఎందుకు అలా ఇన్ని 3-4 సార్లు స్నానం చేయించి ఇంట్లోకి తీసుకెళ్తారు అనని నాకు ఎప్పుడూ ఉండేది.
అది ఎక్కడ కూడా శాస్త్రంలో ఎక్కడ కూడా అంటే ఇవన్నీ కూడా కౌస్తుభమైన గ్రంథాల్లో, కౌముది గ్రంథాలు స్పష్టంగా ఉంది.
అది
కౌస్తుభమైన గ్రంథాలు ఇటువంటివి లేవమ్మా. అది ధర్మశాస్త్రం చెప్పలే ఎక్కడ కూడా, లేనివి క్రియేట్ చేస్తారు. దీన్ని మూఢనమ్మకం అంటారు. ఇటువంటి మూఢనమ్మకాల వల్ల సనాతన ధర్మానికి ప్రమాదం ఏర్పడుతోంది. అది తెలుసుకుంటే మంచిది. కాబట్టి ఇది హెచ్చరిక చెప్తున్నా, పూజారులకు కానీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి హెచ్చరిక చెప్తున్నా, ఇలాంటి పిచ్చి మాటలు చెప్పకండి, ప్రజలని తప్పుదోవ పట్టించకండి, దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి.
మీ ద్వారా ఆ అపోహలు ఏవైతే ఉన్నాయో మా ప్రేక్షకులందరికీ కూడా తీరిపోయి ఉంటాయని అనుకుంటున్నాను Guruji. Thank you, thank you.
శుభమస్తు. Survey జనా సుఖినో భవంతు. అందరికీ శనేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.